Hi friends, welcome back to Harashi Videos. ఈరోజు ఆరాశి వీడియోలో వచ్చేసి ఏంటిదంటే రాగి చెంబులను, రాగి వస్తువులను ఎట్లా క్లీన్ చేసుకుని చూద్దాం, ఓకేనా? వీడియో అయితే మొత్తం చూడుర్రి. ఇగో మా ఇంట్లో రాగి ఎట్లయినా చూడుర్రి, దీపం పెట్టిన ఇట్లా ఇవన్నీ ఇట్లను మంచిగా క్లీన్ చేసుకున్నందుకైతే నేనైతే ఎర్రమట్టి, చింతపండు, ఇంట్లో వాడుకునే సరుకు తీసుకున్నా. తీసుకొని జరంత సర్ఫ్ వేసుకుంటున్నా తక్కువ మాణిక్యాల మీద వేసుకొని ఆ చెంబుకు కూడా అదంతా సర్ఫ్ పెడుతున్నా. అట్లా నేను వీడియోలో చూపించిన విధంగా అట్లా అంతా ఒకసారి ఇట్లా కుట్ల చేతితో అంత ఇట్లా ఒకసారి రుద్దాలి. రుద్దిన తర్వాత ఫస్ట్ అయితే చెంబును క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే దీనికి ఉన్న నూనె మళ్ళీ దానికి అంటుతుంది. అందుకే నేనైతే ఫస్ట్ అయితే చెంబును క్లీన్ చేస్తున్నా. జరంత చింతపండు తీసుకొని ఎర్రమట్టి తీసుకొని నేను వీడియోలో అయితే ఎట్లా రాస్తున్నానో మీరు కూడా అట్నే రాయరు దోస్తులు. అట్లా మనకు వీలైనంతసేపు రాస్తే అవి రాస్తూ ఉండగానే తెల్లగా అయిపోయింది కదా, మంచిగా కొత్త దాని లెక్క మెరుస్తుంది. అట్లా రాసుకోవాలి. ఈ దీపావళికి పూజలు అయి ఉన్న ఇత్తడి సామాను ఉంటుంది కదా, అవన్నీ ఇట్లా ఇట్లనే క్లీన్ చేసుకోరి. రాయి చెంబు అయితే అయిపోయింది. ఇప్పుడు తప్పుకు మాణిక్యాలు ఉన్నాయి, తప్పుకు మాణిక్యాలను కూడా అట్లనే క్లీన్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం నల్లగా అయిపోయినాయి కాబట్టి జర టైం పడుతుంది ఫ్రెండ్స్. ఏం లేదు ఫ్రెండ్స్, అది చింతపండు, ఎర్రమన్ను, ఇంత సర్ఫ్ అవన్నీ మూడు ఇంట్లో ఉన్నాయి, వాటితో మంచిగా క్లీన్ చేసుకోవాలి. చూడండి నేనైతే ఎట్లా తోముతున్నాను. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. నేను స్పీడ్గా తోముతున్నా కదా, మా ఇంత బాగా కష్టపడాల్సి ఉందేమో అని అనుకున్నారు. అట్లా ఏమనుకోకుర్రి, చెప్పన్నా అయిపోతుంది. చూడు నేను రాస్తుండగానే ఎంత తెల్లగా అయిందో. ఇక నూనె అంత చేతులకు అంటుకున్నది కదా, పోతలేదు. అది పోకపోతే ఏం చేయాలి, జరంత సరుకు తీసుకొని మళ్ళీ ఒకసారి రుద్దాలి దాని మీద. ఇక అది అట్లా పోతలేదని నేను బోల్ తోమేది అది తీసుకొని దాంతో రాస్తున్నా, అట్లా కూడా పోతలేదు. ఆ బోల్ తోమేదానికి ఇంత అంటే ఎర్రమన్ను పెడుతున్నా, ఎర్రమన్ను పెట్టి చింతపండు పెట్టి తోముతున్నా. చూడుర్రి జరంత మంచిగా క్లీన్గా అవుతుంది. చూడుర్రి ఎంత తెల్లగా అయిందో. అట్నే రెండు రాసుకున్నాం ఫ్రెండ్స్. అట్నే మన వీడియోలను చూడుర్రి ఫ్రెండ్స్, మంచిగా ఉంటేనే లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్స్ ఎవరు చేస్తలేరు. అట్లా తోముకున్న తర్వాత నేనైతే మంచిగా కడుక్కుంటున్నా. కడిగినాక చూడుర్రి సుక్కోల మెరుస్తున్నాయి ఇత్తడి వస్తువులు. మీరు కూడా ఇట్లా ట్రై చేయరు ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయి చూడుర్రి, తెల్లగా అయినాయి, సుక్కోల మెరుస్తున్నాయి మంచిగా. దీపావళి పూజల మీద ఉన్నాయి అన్నీ మంచిగా ఇట్లా తోముకోరు ఫ్రెండ్స్. లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
వీడియో వచ్చేసి ఏంటంటే గ్యాస్ బర్నర్లు ఉంటాయి కదా, అవి చూడుర్రి ఎంత నల్లగా అయినాయో. ఈ నల్లగా అయిన వాటిని తెల్లగా ఎట్లా చేద్దామో చూద్దాము. వీడియోని అయితే మొత్తం చూడుర్రి, స్కిప్ చేయకుర్రి, సరేనా?
ముందుగాలనైతే నేను ఒక గిన్నె తీసుకున్నా. గిన్నె తీసుకొని అందులో ఉడుకు నీళ్ళు పోసుకున్నా. ఉడుకు నీళ్ళు పోసుకొని అందులో జరంత ఉప్పు వేసుకున్నా, ఒక 2 చెంచాలంతా ఉప్పు వేసుకున్న తర్వాత అవి నల్లగా అయిపోయిన గ్యాస్ బర్నర్లు ఉన్నాయి కదా, అవి వేసుకున్నా. అవి వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ పిండుకున్నా. వీళ్ళ పై నుంచి నిమ్మకాయ పిండుకొని మన ఇంట్లో ఉండే వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా వేసుకున్నా. వంట సోడా వేసుకుంటే చూడు ఎట్లా పొంగుతుందో. నేను ఈనో లాంటిది అట్లా ఏం వేయకుండా చెప్తున్నా, ఇంట్లో ఉన్న వాటితో ఎట్లా చేసుకొని చెప్తున్నా. వీటినైతే మొత్తం ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. నానిన తర్వాత చూడుర్రి తెల్లగా అయినాయి మంచిగా, అంటే మీద జరంత అంతా పోయింది. ఇక అదంతా పోయింది కదా, పోయినాక తర్వాత ఏం చేయాలంటే ఇంట్లో బోలు తోముకునే సబ్బు ఉంటుంది కదా, సబ్బు కానీ ఏదైనా లిక్విడ్ ఉంటుంది కదా, దాంతో మొత్తం తోముకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చూడుర్రి, తోముతూ ఉండగానే తెల్లగా అయిపోతూ ఉంటాయి. చూడుర్రి ఎంత తెల్లగా అయినాయో, ఈ నీళ్ళు చూడుర్రి ఎంత నల్లగా అయినాయో. అంత నల్లగా ఉన్నాయి కూడా ఎంత మంచిగా తెల్లగా అయినాయి చూడుర్రి. ఒక నిమ్మకాయ ఇంట్లో ఉండే వంట సోడా ఉంటే చాలు, ఈనో లాంటిది అట్లా రూపాయి ఖర్చు లేకుంటే ఇట్లా మంచిగా తెల్లగా చేసుకోవచ్చు. చూడుర్రి ఎంత తెల్లగా అయినాయో. మన వీడియోలను చూడుర్రి అబ్బా, చూస్తలేరు, చూసి లైక్ చేయర్రి, షేర్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీరు కూడా ఇట్లా చేయిర్రి, ఎట్లా వచ్చినాయి అనేది నాకు కామెంట్ చేయర్రి. అంటే మీకు ఎట్లా వచ్చింది, మంచిగా వచ్చినాయా రాలేవా అనేటివి, ఓకేనా. ఇంకోటి ఏంటిదంటే మన ఇంట్లో ఉన్న గ్యాస్ ఉంటుంది కదా, అసలు సరిగ్గా మండది, చిన్నగా మంట వస్తుంది అంటారు కదా చాలామంది. అది మంచిగా పెద్దగా మంట ఎట్లా రావనో చూద్దాం, సరేనా. ఇక లోపల ఇంత మట్టిలాగా ఇట్లా పట్టినాక ఇక మంట ఎడత్తది సరిగ్గా చెప్పుర్రి. ఇక అదైతే ఎట్లా చేసుకున్నా చూద్దాము. మన ఇంట్లో ఉండే ఒక పాత బ్రష్ ఉంటుంది కదా, ఆ పాత బ్రష్ని తీసుకొని ఒకసారి మొత్తం అట్లా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా రాయాలి. అంటే అందులో మన చెత్త దుమ్ము కానీ ఉంటుంది కదా, అంతా పోయేటట్టు అట్లా రాసుకున్న తర్వాత ఒకసారి కళ్ళు అయితే మూసుకొని అందులో ఉన్న చెత్తనంతా బయటకు ఊదేసేయాలి. చూడరాగా ఎంత నల్లగా వచ్చిందో. ఇక అట్లా ఊదిన తర్వాత ఏం చేయాలంటే ఒక పాత ఏదైనా బట్ట తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అట్లా నీట్గా తుడుచుకోవాలి. అట్లా తుడుచుకోవడం వల్ల అందులో ఏమన్నా చెత్త అలాంటిది ఇంకేమన్నా ఉంటే కూడా అంతా పోతుంది. మొత్తం పూర్తిగా క్లీన్ అయితే చేసుకోవాలి. అట్లా క్లీన్ చేసుకున్నాక చూడుర్రి అసలు దుమ్ము అనేది అంటుతలేదు చేతికు. ఇదంతా అయిపోయినాక నేను బర్నర్ ఇట్లా అవన్నీ పెట్టేసి మంట ఎట్లా మండుతుందో చూపిస్తా చూడుర్రి. చూడుర్రి ఎంత ముద్దుగా మండుతుందో, పెద్దగా మండుతుంది. అప్పుడైతే చాలా చిన్నగా మండు, చిన్నది కూడా ఇక ఎంత ఎంత మంచిగా మండుతుంది చూడుర్రి. మీరు కూడా ఇట్లా ట్రై చేయర్రి, ఎలా వచ్చింది అనేది కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయర్రి, ఓకేనా. Bye friends.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టిష్యూ పేపర్తోని అందమైన మల్లెపూల దండ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఈజీగా ఉంటుందండి వీడియో. ముందు ఒక టిష్యూను తీసుకొని అందులోనే ఒక పార్ట్ తీసుకొని ఇలా నేను వీడియో చూపిస్తున్న విధంగా మలుచుకోవాలి. మలుచుకున్న తర్వాత సైడ్లో అలా కట్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని దాన్ని నిదానంగా ఓపెన్ చేయాలి, చినిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మిడిల్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేనైతే వీడియోలో ఎలా చూపిస్తున్నానో ఆ మాదిరిగా దాన్ని మలుచుకోవాలి. టిష్యూను మలుచుకోవడం వల్ల అప్పుడే విచ్చుకున్న మల్లె మొగ్గ అయితే ఎలా ఉంటుందో అలా ఆ ఫ్లవర్ అలా వస్తుంది షేపు. చూడండి, ఇలా అన్నీ రెడీ చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలనో అన్నీ. నేనైతే అలా అన్నీ మొత్తం రెడీ చేసుకున్నా. రెడీ చేసుకున్న తర్వాత వీటికి మధ్యలో గ్రీనిష్ కోసము నేనైతే గ్రీన్ కలర్ తీసుకొని రెండు వేళ్ళతోని అట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే అలా పెట్టానండి. మీరు కూడా అలా పెట్టుకొని అలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అంత బాగా కనిపిస్తున్నాయి నిజంగా మల్లె మొగ్గల్లాగానే. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత దారం తీసుకొని మనం పూలైతే ఎలా అల్లుకుంటామో సేమ్ ఐస్టీస్గా అలాగే అల్లుకోవాలి. టిష్యూతోని ఇట్లా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పూలదండ రెడీ చేసుకోవచ్చండి. ఎటైనా మనం ఫంక్షన్ కానీ ఎటైనా వెళ్ళినప్పుడు చాలా యూజ్ అవుతుందండి ఇదైతే. నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? చూడండి, నేనైతే అలాగ అల్లుకున్నాను. పూర్తిగా అల్లుకున్న తర్వాత నాకైతే ఇంత పెద్ద మాల వచ్చింది నేను అవన్నీ ప్రిపేర్ చేసుకున్నందుకు. చూడండి, ఈ జడలో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది. డెకరేషన్ కోసం కూడా చేసుకోవచ్చండి. చాలా మొత్తంలో అంటే ఎక్కువ తీసుకొని ఎక్కువ చేసుకుంటే డెకరేషన్ కూడా చేసుకోవచ్చు దీంతో. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసము మా ఛానల్ అయితే ఖచ్చితంగా చూడండి. ఓకేనా friends? Thank you for watching. Bye bye.